భారతదేశంలో అతిపెద్ద conference artificial intelligence machine learning పై ఏఐ డేస్-2024 హైదరాబాద్లోని జేఎన్టీయూలో 2 రోజుల పాటు సాగిన కార్యక్రమం ముగిసింది. దీనిని ఏఐ ఫోర్ సొసైటీ థీమ్తో నిర్వహించారు. ఈ ముగింపు సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రభుత్వం ఐ మరియు సి IT ఈ మరియు సి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, ప్రఖ్యాత computer scientist engineer doctor Krishna Palem, స్వేచ్ఛ వ్యవస్థాపకుడు వై కిరణ్ చంద్ర, స్వేచ్ఛ కార్యదర్శి ప్రవీణ్ చంద్ర పాల్గొన్నారు. ఈ సదస్సులో 2000 మందికి పైగా IT నిపుణులు, పరిశోధకులు, స్టార్టప్లు, విద్యార్థులతో పాటు ప్రముఖ టెక్ కంపెనీల నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఏఐ, ఎంఎల్ నిపుణులు హాజరయ్యారు. ఏఐ డేస్ వివిధ రంగాలకు చెందిన నిపుణులను ఒక చోటకు చేర్చని information technology, health care, agritech, fintech, semiconductors, edutech, వివిధ స్టార్టప్లు సమాజ శ్రేయస్సు కోసం ఏఐని నిర్మించడంలో ముందుకు సాగే మార్గం కోసం Google, Facebook, Meta, Microsoft, Qualcomm, Micron, ఓజోనెటెల్, tech వేదిక, డిజిక్వాంటా, ఆర్కమీడియా వర్క్స్ వంటి ఇతర సంస్థల స్పీకర్లు చర్చలో పాల్గొన్నారు.
Through those cohorts, and many of them have done very well. The solution that they have developed is in use now. Their valuation have gone up. Some of them have received subsequent fundings also. That is happening on a very satisfactory level. The <clears throat> T-Hub also has been recently given a sanction of a focused AIML incubator, which is called MATH, which has been funded by the Department of Science and Technology. Their cohort has just started. Just about 10 days ago, we inaugurated it. So they also, given the proven track record of T-Hub, they also, I'm sure, will do well. So the Center of Excellence, T-Hub, and many others who are doing similar kind of things at their level, the synergies, the collaboration that is possible.
Academicians, అట్లాగే విద్యార్థులు కూడా దీంట్లో పాల్గొన్నారు. దాదాపు 70 మంది పైన ఇంటలెక్చువల్స్ వచ్చేసి దీంట్లో పార్టిసిపేట్ చేశారు. మెటా దగ్గర నుంచి, అమెజాన్ దగ్గర నుంచి, ఫేస్బుక్ దగ్గర నుంచి, సేల్స్ ఫోర్స్ దగ్గర నుంచి, అనేక కంపెనీల నుంచి కూడాను సమాజం కోసం ఏఐని ఎట్లా బిల్డ్ చేయాలనేటువంటి అంశాల మీద చర్చలు జరిగినాయి. వైద్య రంగంలో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ ఎట్లా ఉపయోగపెట్టుకోవాలి, వ్యవసాయంలో ఎట్లా ఉపయోగపెట్టుకోవాలి, సో దైనందిన జీవితంలో దీని ఉపయోగాలు ఏంటి అనేటువంటి అంశాల మీద అనేక రకాలైనటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి ఉత్పత్తులు ఏవి అనేటువంటి దాని మీద కూడా చర్చ జరిగింది. వీటన్నిటిని రాబోయే రోజుల్లో ఆవిష్కరణకు కావాల్సినటువంటి కృషి మొదలైంది. ఈ కృషిని కొనసాగించడం కోసం అని చెప్పేసి మన IT principal secretary Jayesh Ranjan గారు ఉన్న సమక్షంలోనే ఒక Centre for People Centric AI అనేటువంటిది ఒకటి నిర్వహించబోతున్నాం అని చెప్పేటువంటి ప్రకటన కూడా చేశాము. దీని ఆవిష్కరణ రాబోయే ఒక ఈ నెల రోజుల లోపలే ఉంటుంది. క్రియేటివ్ మీడియా ఇండస్ట్రీ తరఫున బాహుబలి ప్రొడ్యూసర్ శోభు యార్లగడ్డ గారు, శ్రీనివాస్ మోహన్ గారు, అట్లాగే అనేక మంది మేధావులు కూడా దీనికి హాజరయ్యారు. ఈ కార్యక్రమం మొత్తం మీద ప్రజలకి ఉపయోగపడేటువంటి ఏఐ అనేటువంటి అంశాలు.